Honouring God. రెండవది, ఆ అమ్మాయిని అడిగారు, అంతకు మునుపు ఇంటర్వ్యూ చేశారు. అమ్మా, నీకు ఫస్ట్ నుంచి క్రికెట్ అంటే ఆట అంటే ఇష్టం అన్నావు కదా, సరే ఎలా నువ్వు ఆట ఆడటం నేర్చుకున్నావు అని అంటే, అప్పుడు ఆ అమ్మాయి ఒక మాట చెప్పింది.
Want to get to this the other side of Jemimah Rodrigues, who is very spiritual. So tell me more about this. How did this happen? And because I'm sure this has impacted your journey positively, I would say, right?
Right. Right. Right.
So how did this happen and where did this come from?
This actually came from my parents. It was the upbringing actually. So I told you, as I was a young kid, we want to play. All three of us, we want to play, want to enjoy. But the rule in the house was first you pray and then you play.
Okay.
So it started off like that. So we wanted to play.
Okay.
So anyhow, we knew we had no other choice.
Yeah. We had no other choice.
We had to sit down and pray. So we used to pray first, take blessings from Mama and Dada, and then go and play. So that's how it all came into us. But I've got so used to it, and honestly, it's more than people saying and all. I myself have been convicted by it.
True.
More than being forced. In the start, it was forced on me. But after a certain age, I myself have got convicted. Okay, that there is a God and He is real, and He wants to help you.
Yeah.
And he convicted. Okay, that there is a God and He is real, and He wants to help you.
Yeah.
And he
cricket అంటే నాకు ఇష్టమే, కానీ మా తల్లిదండ్రులు మా ఇంట్లో ఒక రూల్ పెట్టారు. ఏ రూల్ పెట్టారో తెలుసా? Pray before play. వా, ప్రే బిఫోర్ ప్లే. ఆడు, క్రికెట్ ఆడు, మంచిది, ఓ మంచి ఆటగత్తిగా నువ్వు తయారవు. కానీ ఆటలు విజయాన్ని సాధించాలంటే, నువ్వు పోరాడుతున్న పోరాట భూమిలో నువ్వు విజేతగా నిలవబడాలంటే ఆటకు ముందు ప్రార్థన. విన్నారా ఈ మాట? ప్రే బిఫోర్ ప్లే, ఆటకు ముందు నువ్వు ప్రార్థన చేయాలని మా తల్లిదండ్రులు చిన్నతనం నుంచి ఆటకు ముందు ప్రార్థన నాకు నేర్పారు. తమ్ముడు, చెల్లి, నువ్వు ఏ రంగంలో ఉన్నా, ఏ రంగంలో నువ్వు పనిచేస్తున్నా, నువ్వు బ్రతుకుతున్న పోరాట భూమిలో నిన్ను విజేతగా నిలిపేది ప్రార్థన అన్న సంగతి నువ్వు ఎరిగేవా? బహిరంగంగా చెప్తుందా అమ్మాయి, నేను ఆట ఆడే ముందు ప్రార్థించుకుంటా, ఆ ప్రార్థన మా తల్లిదండ్రులు మాకు నేర్పారు. ఎందుకు ప్రార్థించాలి? కీర్తనలో చూస్తాం కదా, పిడికెడు విత్తనములు చేతబోని ఏడ్చుచూ పోయి విత్తువాడు సంతోష గానముతో పనలు మోసుకుంటూ వస్తాడు. విత్తింది పిడికెడే, పిడికెళ్ళు కాదు.
విత్తింది పిడికెడే, పిడికెడు విత్తితే పన మోసుకొని రావట్లేదట, పనలు మోసుకొని వస్తూ ఉన్నాడట. దీని అర్థం ఏంటో తెలుసా? ప్రార్థిస్తూ నువ్వు ఏ పనైనా చేస్తే ప్రయాసానికి మించిన ప్రతిఫలం నువ్వు పొందుకుంటావు. విన్నారు ఈ మాట? నువ్వు పడిన ప్రయాసానికి మించిన ప్రతిఫలం నువ్వు పొందుకోవటానికి ప్రార్థన రెట్టింపు కృప నీకు ఇవ్వటం ప్రారంభిస్తుంది. ఆమేన్. పిడికెడు విత్తనాలు పట్టుకొని ఏడుస్తూ పోయినవాడు పనలు మోసుకుంటూ వస్తున్నాడు. కారణం ఏంటో తెలుసా? ప్రార్థన ఒక మనిషికి ప్రయాసానికి మించిన ప్రతిఫలం ఇస్తుంది. తమ్ముడు, చెల్లి, నీవే రంగంలో ఉన్నా ప్రార్థనతో ప్రారంభించు. బిల్లీ గ్రాహం గారిని అడిగారట, అయ్యా ప్రపంచ దేశమంతటిని కదిలించే ఒక గొప్ప దైవ సేవకుడిగా మీరున్నారు కదా, మీ విజయానికి కారణం ఏంటి? 3 కారణాలు చెప్తారా? బిల్లీ గ్రాహం గారు అన్నారట, నా విజయానికి మొదటి కారణం ప్రార్థన. అయ్యా రెండో కారణం చెప్పండి. ప్రార్థన. సార్ మూడో కారణం చెప్పండి. 3 కారణాలు కాదు, 30 కారణాలు అడిగినా నా ప్రతి విజయానికి కారణం దేవుని సన్నిధిలో నేను చేసే ప్రార్థన, నా ప్రజలు చేసే ప్రార్థన. తమ్ముడు, ఒకవేళ గడిచిన దినాల్లో ప్రార్థన బలిపీఠం పడిపోయిందా? ఈ చిన్న అమ్మాయి మాట్లాడుతున్న మాట ఇన్స్పిరేషన్గా తీసుకోండి. ప్రార్థన, ప్రార్థన. అడిగారు, ఈ ప్రార్థన నీకు ఎక్కడి నుంచి వచ్చింది? నా తల్లిదండ్రులు అప్ బ్రింగింగ్ అనే పదం వాడింది. అప్ బ్రింగింగ్ విన్నారా? అప్ బ్రింగింగ్ అంటే నా తల్లిదండ్రుల పెంపకం అలాంటిది. ఎప్పటి నుంచి తల్లిదండ్రులు నేర్పారు? చిన్నతనం నుంచి. కీర్తనలో చూస్తాం కదా, బాలుడు నడవవలసిన త్రోవ వానికి నేర్పు, పెద్దవాడైన తర్వాత వాడు దానిలో నుండి తొలగిపోడు. తల్లిదండ్రులారా, మీ అన్నగా, మీ కుటుంబ సభ్యునిగా, యవన భార్యాభర్తలారా, మీ అన్నగా నా చేతులు జోడించి దండం పెట్టి చెప్తున్నా, పిల్లలకు చిన్నతనం నుంచి ప్రార్థన నేర్పండి, వాక్యం నేర్పండి. బాల్య దినాల నుంచే వారు దేవునిలో బ్రతకటం నేర్పండి. నాన్న, రోజుకొచ్చి ఒక కంటత వాక్యం చెప్పు, రోజుకో క్రొత్త కంటత వాక్యం వాళ్ళ చేత చెప్పించుకోండి. రోజు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు పిల్లలను మోకరింపచేసి, నాన్న ప్రార్థన చేయి, ఇదిగో ఇలా ప్రార్థన చేయాలి, ఇలా ప్రార్థన చేయవా అని ఆ చిన్న పిల్లలకు చిన్నతనం నుంచే ఆ దైవభక్తిని ఉగ్గుపాలతో మనం నేర్పే తల్లిదండ్రులుగా ఉంటే ఈ భరత గడ్డకు మన పిల్లలు తలమానికగా మారిపోతారు.
యేసయ్యకి మహిమ కలుగును గాక. చాలామంది పిల్లలు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు, ఆడి చిన్నపిల్లోడమ్మా, పెద్ద ఎరిగిన తర్వాత వాడే నేర్చుకుంటాడు, ఏం చిన్నప్పుడు మనం ఇట్లాంటి పనులు చేయలేదా, రేపు వాళ్ళు పెద్దోళ్ళు అయిన తర్వాత వాళ్ళే నేర్చుకుంటారులే అని చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు నిర్లక్ష్యం చేస్తారు. మీరు ఒక సామెత ఎరుగుదురు కదా, మొక్కై వంగనిదే మానై వంగునా. ఎప్పుడు వంచాలి? మొక్క దశలోనే వంచాలి. మిమ్మల్ని ఒక మాట అడుగుతా, మన భారతదేశంలో మనం తినే కూరగాయల్లో పొడువాటి కూరగాయ ఇది చెప్పండి, చెప్పండి ఒకసారి. పొడువాటి కూరగాయ ఏది? అదే అదే ఎస్, కామెంట్ బాక్స్లో రాయండి. పొట్లకాయ చాలా పొడుగ్గా ఉంటుంది. వాస్తవంగా దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారో తెలుసా? Snake gourd. Snake gourd ఎందుకంటారు? పాము ఎంత పొడుగుంటుందో అంత పొడుగుంటుంది. ఈ పొట్లకాయ పిందిగా ఉన్నప్పుడు రైతు ఏం చేస్తాడో తెలుసా? ఆ పింది చివర దారం కట్టి కింద బరువు వేలాడదీస్తాడు. ఎప్పుడు? పిందిగా ఉన్నప్పుడు. ఎందుకో తెలుసా? కింద బరువు వేలాడదీస్తే ఆ కాయ స్ట్రైట్గా పెరుగుతుంది, స్ట్రైట్గా పెరుగుతుంది. పిందె దశలో రైతు అజాగ్రత్త పిందె దశలో రైతు జాగ్రత్త తీసుకోకపోతే పాము ఎన్ని మెలికలు ఉంటుందో ఈ పొట్లకాయ కూడా అన్ని మెలికలు తిరుగుతుంది. అందుకనే దానికి పెట్టిన పేరు స్నేక్ గార్డ్. పొట్లకాయ పాములాగా మెలికలు తిరుగుతుంది. అది పాములాగా మెలికలు తిరగకుండా ఉండాలంటే పిందెగా ఉన్న దశలోనే రైతు జాగ్రత్త తీసుకుంటాడు. యవన భార్యాభర్తలారా, భారతదేశంలో బ్రతుకుతున్న క్రైస్తవ భార్యాభర్తలారా, ప్రపంచ దేశాల్లో బ్రతుకుతున్న తల్లిదండ్రులారా, మీ పిల్లలు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే, బాలురుగా ఉన్నప్పుడే నడవవలసిన త్రోవ మనం వారికి నేర్పేటువంటి వారిగా ఉండాలి. ఆ అమ్మాయి చెప్తుంది, అప్బ్రింగింగ్ చైల్డ్, అలాంటి దైవికమైన పెంపకంలో పెరిగిన అమ్మాయిని నేను అని అంటూ ఉంది. ఆ తర్వాత వాళ్ళు అడిగారు, అమ్మాయి నువ్వు ప్లే గ్రౌండ్లో ఉన్నప్పుడు ఎప్పుడు నీతో నీవు ఏదో మాట్లాడుకుంటా ఉంటావే, ఏం మాట్లాడుకుంటావు? అమ్మాయి ప్లే గ్రౌండ్లో నిలవబడినప్పుడు గతంలో కూడా ఆట ఆడుతా ఆట ఆడుతా మాట్లాడుకుంటూ ఉంటుందట. ఏం మాట్లాడుకుంటూ ఉంటావు? ఆ అమ్మాయి చెప్పింది, నన్ను నేను ప్రోత్సహించుకుంటా, నన్ను నేను ప్రోత్సహించుకుంటా. జెమీమా, ఈ పని నువ్వు చేయగలవు, నువ్వు అద్భుతంగా ఆడగలవు, మన దేశాన్ని విజేతగా నువ్వు నిలవబెట్టగలవు, ఆ శక్తి సామర్థ్యాలు నీ లోపటున్నాయి అని నన్ను నేను బూస్ట్ చేసుకుంటా, నన్ను నేను ప్రేరేపించుకుంటా, నన్ను నేను పురికొల్పుకుంటా. ఏంటేంటేంటేంటి?
ఏంటి? తనను తాను పురికొల్పుకుంటుందట. విన్నారు ఈ మాట? దైవజన్మ, ఎప్పుడు ఏ రంగంలో నువ్వు ఉన్నా నువ్వు విజేతగా నిలవబడాలంటే నిన్ను నువ్వు ప్రోత్సహించుకోవాలి. నన్ను దేవుడు అనవసరంగా పుట్టించలా, ఓ కారణం చొప్పున పుట్టించాడు. నేనెవరిని? కారణ జన్ముణ్ణి. నేనెవరిని? ఓ కారణ జన్ముణ్ణి. నా ప్రభు ఓ కారణం చొప్పున నన్ను ఈ భూమి మీదకు పంపించాడు. ఎవ్వరూ చేయలేని ఒక అసాధారణ కార్యం నా ద్వారా దేవుడు జరిగించాలనుకున్నాడు. భరతగడ్డలో దరిదాపుగా 140 కోట్ల మంది ప్రజలు ఉన్నారు. ఈ 140 కోట్ల మంది ప్రజల్లో you are unique. 800 కోట్ల మంది ప్రజల్లో నువ్వు ప్రత్యేకమైన వాడివి. నీ మీద దేవుని కొన్న ప్రణాళిక ఏంటో తెలుసా? ప్రపంచంలో ఎవ్వరూ చేయలేని ఓ ప్రత్యేకమైన కార్యం నీ ద్వారా దేవుడు జరిగించాలనుకున్నాడు. కొన్నిసార్లు పిచ్చోళ్ళం అనుకుంటాం, నాకు అంత సీన్ లేదులేండే, నేను వెర్రోడినండి, నేను తెలివి తక్కువ ఉండండి, అందరికంటే నాలో ప్రత్యేకత ఏముందండి? Yes, you are special. నీ వేలు ముద్ర ఉందే, నీలాంటి వేలు ముద్ర ప్రపంచంలో ఎవ్వరికీ లేదు. నిన్ను నువ్వు ప్రోత్సహించుకో. నీ నిర్మాణమే ప్రత్యేకమైనది కదా, నీలాంటి వేలుముద్ర ప్రపంచంలో ఎవ్వరికీ లేదు కదా. ఓ దేవుని ప్రతినిధిగా చెప్తున్నాను, నువ్వు ఏ మతస్థుడివైనా, ఏ కులస్తుడివైనా, ఏ జాతికి చెందినవాడివైనా దేవుని దృష్టిలో ప్రత్యేకమైన వాడివి. 800 కోట్ల మంది చేయలేని కార్యం నీ ఒక్కడి ద్వారా దేవుడు జరిగించాలనుకుంటున్నాడు. ఈ రీతిగా నిన్ను ప్రోత్సహించుకో.